అవును.
వేసి చంపారని.
చంపేసేవారట. హ్మ్.
అట్లాగే రాజకీయంగా జగన్ని వడ్ల గింజతో చంపేద్దామని చూశారు పొత్తిళ్లలోనే.
హ్మ్. హ్మ్.
ఫస్టే తన క్యారెక్టర్ని మొదటి రోజు నుండి అసాసినేషన్.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న సెవెన్ దగ్గర కాగితాలు ఇచ్చి అందరినీ సంతకం పెట్టమన్నాడా?
హ్మ్. పెట్టించారటగా యాభై మంది ఎంతమంది అప్పుడు?
అదే నూట యాభై ఐదు మంది పెట్టారు.
నూట యాభై ఐదు మందితో.
ఎవరు? బొత్స సత్యనారాయణ బయట చూసింది ఆ పని లోపల నుంచి వచ్చేటటువంటి సందర్భంలో, ఎందుకంటే అధిష్టానం ఎవరినో పెట్టేయబోతుందని తెలిసింది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అట్లొద్దు, వారసుడిగా ఇతను ఉంటేనే బాగుంటుంది అన్నటువంటి పాయింట్తో పెట్టించుకొచ్చారు.
అవును. హ్మ్.
అది జగన్కి చెప్పి చేశారా? తెలిసి ఉండొచ్చు నేను జగన్కి, కానీ ఆ టైంలో కూర్చుని గొడవ పెట్టుకుని మీరు అందరు ఇదన్నీ చేయబాకండి అని తిడతాడా?
అది. హ్మ్. అవును. అవును.
తిడితే రోజు రెండో రోజు ఎవడన్నా ఉంటాడా ఇతని వెనకాల?
హ్మ్. హ్మ్.
అయిపోద్ది కదా.
హ్మ్.
అతన్ని వీళ్ళని చేశారు. సరే పోయింది, ఆ సంతకాలు పెట్టిస్తున్నప్పుడు ఆపు ఉండాలి కదా అన్న కూర్చును.
హ్మ్.
కానీ అది ఎవడు చెప్పాడు వీళ్ళకి
హ్మ్. హ్మ్.
చేసింది?
హ్మ్.
రెండో కాన్సెప్ట్ అది అయిపోయింది. మూడోది, ఇక ఆ తర్వాత రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆరోపణలు చేసి ఒక్కటంటే ఒక్క ఆరోపణ కూడా వీళ్ళేం ప్రూవ్ చేయలేదుగా.
హ్మ్.
తర్వాతన ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి వ్యాపారాలు అప్పుడే నడిచినాయిగా.
అవును.
ఈ దాన్ని ఏమంటారు, ఇండస్ట్రీస్ ఇన్సెంటివ్స్ చంద్రబాబు ఇవ్వలేదా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మైక్రోసాఫ్ట్ వాడికి చీప్ అండ్ బెస్ట్గా డబ్బులు ఇస్తే భూమి ఇస్తే వచ్చాడా? వంద కోట్లు పెట్టుకొని వచ్చాడా?
హ్మ్.
ఆయన చెప్పేటువంటిదే.
హ్మ్.
హైటెక్ సిటీలో అందరికీ డిస్కౌంట్ రేటుకి భూమి ఇచ్చారా, లేకపోతే కనుక ఫ్రీగా ఎన్ని వందల కోట్లు పెట్టైనా కొన్నారా?
హ్మ్.
ప్రతి ఒక్కడు కోట్ల రూపాయలు ఏది డిస్కౌంట్ మీద ఇవ్వబట్టినేగా వచ్చింది, అది రాయితీనేగా.
హ్మ్. హ్మ్.
యాభై కోట్లు విలువ చేసే భూమిని రెండు కోట్లకు మూడు కోట్లకు ఇచ్చారు, రాయితీనేగా.
హ్మ్. హ్మ్.
మరి అక్కడ కరప్షన్ లేదా?
హ్మ్.
అలాగే దాని పేరేంటి, మురళీమోహన్కి, ఆయన ఆ జైబేరీకి సంబంధించిన దాంట్లో అవతల పక్కన మున్సిపాలిటీ కార్పొరేషన్, యువతల పక్కన కార్పొరేషన్, నాలుగు వైపులా కార్పొరేషన్ లిమిట్, హెచ్ఎండిఏ లిమిట్, ఒక్క ఆయనదొక్కటే పంచాయతీ లిమిట్.
హ్మ్. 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 హ్మ్.
అది కరప్షనా దేశోద్ధరణ?
ఓహ్! హ్మ్.
అవి ఎప్పుడన్నా రాశారా ఆ రోజు జరిగినటువంటిది?
హ్మ్.